అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం rythu bandhu అనే పథకం ద్వారా ఎకరానికి 5000 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 5 ఎకరాల వారికి డబ్బులు జమ చేశామని చెప్తున్నారండి. ఇంకా మనకు చాలామందికి రైతులకు డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా మనకు ఊరట కలిగించే విధంగా rythu bandhu సాయాన్ని జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఊహించిన ప్రకటన అయితే చేశారండి. ఇక గతంలోనే rythu bandhu డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా డబ్బులను అయితే మరొకసారి విడుదల చేయనున్నారండి. ఇక అంతేకాకుండా ఇప్పటి వరకు మనకు rythu bandhu సాయం కింద 5 ఎకరాల వరకు కూడా డబ్బులను అయితే అందించడం జరిగింది. ఇక 5 ఎకరాల వారికి ఈ నెల 30 వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఇక అంతకంటే ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu bandhu సాయం కింద 5 ఎకరాల వారికి విడుదల చేసినా కూడా మనకు 4 ఎకరాల వారికి ఇంకా చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు మరొకసారి మనకు rythu bandhu సాయాన్ని అయితే అందించబోతున్నారు. రేపటి నుంచి మీ యొక్క బ్యాంక్ ఖాతాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరికైతే డబ్బులు ఇంకా పడలేదో వారికి మాత్రమేనండి, అందరికీ కాదు. వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీకు 4 ఎకరాలు మరియు 5 ఎకరాల వారికి అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోండి.